హలో గైస్, మా దగ్గరికి ఏమంటే రన్నింగ్ ఆఫ్, తర్వాత పికప్ లేదు, రన్నింగ్ ఏమాత్రం స్టార్ట్ కావడం లేదు అనేసి అయితే మా దగ్గరికి అయితే వచ్చింది ఈ వెహికల్. యాక్టివా 125 BS6 vehicle. ఈ వెహికల్కి ఏమంటే స్టార్ట్ చేసినప్పుడు ఏమంటే పెట్రోల్ అయితే ఏమాత్రం సప్లై కాలేదు పెట్రోల్ పైప్లో నుంచి. మీరు చూశారు కదా, దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే పెట్రోల్ పంప్ని అయితే క్లీన్ చేయాలి, తర్వాత అయితే చెక్ చేయాలి ఇంజెక్టర్ని అన్నాడు. దానికోసం అయితే మేమైతే చెక్ చేస్తాము అని చెప్పేసి కస్టమర్కి అయితే చెప్పినాము. కస్టమర్ అయితే చేయండి అని చెప్పినారు. మేమైతే జనరల్ రిపేర్ కార్డ్ అయితే రాసుకున్నాము ఈ వెహికల్కి అయితే. BS6 వెహికల్కి ఏమంటే మీకు రన్నింగ్ ఆఫ్, తర్వాత పికప్, పెట్రోల్ సప్లై లేకపోవడం అలాంటివి ఏం ఎందుకు వస్తుందంటే మెయిన్గా పెట్రోల్ పంపులో నుంచి ఇంజెక్టర్కి అయితే కరెక్ట్గా సప్లై అనేది కాదు. మా టెక్నీషియన్ అయితే ప్రజెంట్ అయితే ఎందుకు ఇంజెక్టర్ అయితే ఇప్పుతున్నాడు, ఇంజెక్టర్ తర్వాత పెట్రోల్ పంప్ అయితే ఇప్పుతున్నాడు. ఈ పెట్రోల్ ఏదైనా అనేది BS6 వెహికల్కి ఎలా సప్లై అవుతుందంటే పెట్రోల్ ట్యాంక్ నుంచి డైరెక్ట్ పెట్రోల్ పంపులోకి వస్తుంది. పెట్రోల్ పంపులో అది ఏమిటి ఫిల్టర్ అయ్యి తర్వాత ఇంజెక్టర్కి అయితే వెళ్తుంది. ఆ ఇంజెక్టర్ క్లీన్ చేసిన తర్వాత డైరెక్ట్ అయితే ఇంజన్లోకి అయితే వెళ్తుంది. ఇది ప్రాసెస్ BS6 వెహికల్కి అయితే. షైన్ వెహికల్కి అయితే 3 ఫిల్టర్స్ అయితే వస్తాయి. ఒకటి ఎయిర్ ఫిల్టర్, ఇంకోటి పెట్రోల్ ఫిల్టర్, ఇంకోటి ఏమంటే ఆయిల్ ఫిల్టర్ అయితే వస్తుంది. ఈ యాక్టివా వాటికైతే ఏమంటే ఎయిర్ ఫిల్టర్ వస్తుంది, తర్వాత పెట్రోల్ ఫిల్టర్ అయితే వస్తుంది. ఈ వెహికల్ అయితే ఇప్పుడు ఎందుకంటే పెట్రోల్ ఫిల్టర్ అయితే చూడటానికి అయితే పెట్రోల్ పంప్ అయితే ఇప్పుతున్నాడు. అది రిమూవ్ చేయగానే మీకు చూపిస్తాను అది పెట్రోల్ ఫిల్టర్ అనేది ఎలా ఉంటుంది, తర్వాత అది ఎలా ఫిల్టర్ చేస్తుంది అన్న విషయం అంతా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్న లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియోస్ ఏమంటే షార్ట్ వీడియోస్లో అయితే ఆల్మోస్ట్ ప్రాబ్లం అంతా పెట్టినాను. ఈ వీడియోని చూసిన వారంతా షార్ట్ వీడియోస్ కానీ చూడండి. దీంట్లో చూడండి 4 పాయింట్స్ అయితే ఉన్నది పెట్రోల్. అయినా ఏమంటే పెట్రోల్ అయితే సప్లై కావడం లేదు ఈ వెహికల్కి అయితే. మన సబ్స్క్రైబర్లు కాకుండా ఇంకా కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. దీని ఏమంటే పెట్రోల్ పంప్ అయితే అంటాము. దీంట్లో ఏమంటే పెట్రోల్ <laughs> ఇప్పుడు చూడండి చేతిలో చూడండి, అదైతే ఇంజెక్టర్ అయితే క్లీన్ చేస్తున్నాడు పెట్రోల్తో. ఇంజెక్టర్ ఆల్మోస్ట్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే మనం చూసుకోవాల్సింది ఏమంటే పెట్రోల్ ఫిల్టర్ అయితే చూసుకోవాలి. ఆ పెట్రోల్ ఫిల్టర్ ఏమైనా ఫుల్ బ్లాక్ అయిపోయినా ఏమంటే పెట్రోల్ అనేది సప్లై అయితే కాదు, దానికోసం అయితే ఇప్పుతా ఉన్నాడు. ఇదేమిటి అసెంబ్లీలో వస్తుంది, సెట్ వస్తుంది, మనం ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా కానీ. ఈ వెహికల్కి ఏమంటే బయట ఆల్మోస్ట్ ఎవరో చేసినారు, గమ్ అయితే వేసి అతికిచ్చినారు ఈ వెహికల్కి అయితే. అలా గమ్మ ఎవరైనా చేసినప్పుడు ఏమంటే గమ్ అయితే వేయద్దండి, ఎందుకంటే దీనికి ఓరింగ్ అనేసి వస్తుంది. వాళ్ళు ఏమిటి గమ్ వేయటం వల్ల చూడండి ఆ గమ్మంతా దాంట్లోనే డస్ట్ అయిపోయింది ఫుల్. ఆ గమ్ము వల్లనే ఏమిటి ఫుల్ బ్లాక్ అయిపోయింది వెహికల్కి. ఏమంటే పెట్రోల్ అయితే సప్లై కావడం లేదు. బయట మెకానిక్స్ ఎవరు ఏమైనా చేసినా కానీ ఏమిటి దీనికైతే ఓరింగ్ వస్తుంది. మీకు కావాలనే షోరూంలో ఇస్తారు, అడిగినా కానీ మీరు తీసుకొని దానికి కావాలంటే వేయండి. ఇలా గమ్ము అయితే వేయద్దండి, కస్టమర్ అయితే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తాడు. ఇప్పుడైతే మీకు చూపించాను చూడండి, అయితే కొత్తది ఓరింగు, తర్వాత ఏమిటి పెట్రోల్ ఫిల్టరు అసెంబ్లీ అయితే వస్తుంది, పంప్ సెట్ అది వస్తుంది.
అది ఓరింగ్, ఆ ఓరింగ్ అయితే బయట చేపించలేదు. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నారు పెట్రోల్ పంప్ అయితే. పెట్రోల్ పంపుని అయితే క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే దాంట్లో డస్ట్ కల పార్ట్స్ అంతా ఉంటాయి అనేసి ఏమంటే హెయిర్తో అయితే క్లీన్ చేస్తున్నాడు మా టెక్నీషియన్ అయితే. మీరు ఎప్పుడైనా ఏమైనా మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తే ఏమంటే మీరు ఇలా చెప్పి చెప్పివ్వండి మీ వెహికల్కి అయితే. మీకు మైలేజ్, పికప్, తర్వాత ఆల్మోస్ట్ అంతా కొత్త వెహికల్ లాగా అయితే ఉంటుంది ఈ వెహికల్. ప్రతి ఒక్కటి చూడండి, పెట్రోల్ అయితే ఎలా అంత ప్రెజర్ అయితే సప్లై అయితే అవుతుంది వెహికల్కి రన్నింగ్లో పోయేప్పుడు. ఈసీయూ అనేది ఉంటుంది. అది ఏమిటి, ఎంత పెట్రోల్ వెహికల్కి అయితే ఇవ్వాలి, తర్వాత ఎంత స్పీడ్లో పోయినప్పుడు ఎంత పెట్రోల్ సప్లై కావాలనేసి ఈ BS6 వెహికల్కి అంతా ఈసీయూ అనే మెయింటైన్ చేస్తుంది. చూశారు కదా, దానికంతా చూడండి అంతా డస్ట్ కల్ పార్ట్స్, అంతా డస్ట్ అంతా ఉండిపోయింది వెహికల్లో. దానికోసం ఏమిటి పెట్రోల్. మీ వెహికల్ అయినా ఇలాంటి ప్రాబ్లం ఉంటే మీ దగ్గరలో ఉన్న షోరూమ్కో లేదా టెక్నీషియన్ దగ్గరకు వెళ్ళి అయితే చెప్పేయండి. అలాగే నేను ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఏమంటే సబ్స్క్రైబ్ చేయండి RK explore Telugu channel. మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో చూడండి, ప్రతి వీడియో అయితే ప్లే అవుతాయి. మీ వెహికల్ అయినా ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఇలాగైతే చెప్పివ్వండి. Thank you RK explore Telugu channel. ఇప్పుడైతే దీన్ని అయితే సెట్ చేస్తాడు, అప్పుడే ఎలా ఓపెన్ చేసినాడో అలాగే అయితే రీప్లేస్ అయితే చేస్తాడు. ఈ వీడియోని చూస్తున్నంత సబ్స్క్రైబ్ చేయండి.